Praise the Lord. దేవుడి సృష్టి చాలా వింత అనిపిస్తుంది కదండి. ఒక్కోసారి అది ఆలోచన చేసుకుంటే చాలా భయం అనిపిస్తుంది. భక్తుడు అందుకే చెప్తూ ఉన్నాడు, ఆయన నన్ను కలుగ చేసిన విధానం చూడగా నాకు ఆశ్చర్యమును భయం కలుగుతుందని. ఈ యొక్క బాబును నేను స్కానింగ్లో ఉన్నప్పుడు చూశానండి. స్కానింగ్లో ఈ యొక్క బాబును చూసినప్పుడు చిన్న చేతులు చిన్న కాళ్ళు కదిలించుకుంటూ తిరుగుతూ ఉన్నాడు. కడుపులో ఉన్నప్పుడు మరి తన తల్లి గర్భంలో ఉన్నప్పుడు అసలు దేవుడు సరైన పోషకాలు బిడ్డకి అందించే విధానం చూస్తే ఆశ్చర్యము భయం కలుగుతుంది. బయటికి రాగానే పిల్లలు చాలా ఏడుస్తుంటారు. లోపల ఉన్నంతసేపు వాళ్ళ ఏడుపు, వాళ్ళ ఆకలి, వాళ్ళ యొక్క శ్వాస ఇవన్నీ కూడా దేవుడు గొప్పగా సృష్టికర్త అయ్యి ఈ యొక్క బిడ్డల్ని దేవుడు ప్రతి వారిని కూడా దేవుడు సృష్టిస్తూ ఉన్నాడు. అందుకే దేవుని యొక్క కార్యములు చూస్తే ఆశ్చర్యమును భయమును కలుగుతూ ఉన్నాయి. ఎంత గొప్ప దేవుడు అండి! మానవుల్ని ఏ రీతిగా దేవుడు సృష్టిస్తున్నాడు. దేవుడి సృష్టి చాలా వింతైనది, దేవుడి సృష్టి చాలా విలువైనది, దేవుడి సృష్టి చాలా గొప్పది. ఈ యొక్క బాబుని చూస్తుంటే దేవుడు కలగచేసిన విధానమును చూస్తుంటే ఆశ్చర్యం కలుగుతుంది. Praise the Lord.